ఇంజనీరింగ్లో చేరాను. కానీ నాకు telugu పంతులు కావాలనేది నా జీవిత ధ్యేయం. అది ప్రొఫెసర్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అప్పుడు ప్రొఫెసర్ అంటే కూడా తెలియదు. 1 మంత్ అందులో చేసి ఇంజనీరింగ్ కాలేజీలో telugu డిపార్ట్మెంట్ పోయి నేను ఇట్లా చేద్దాం అనుకుంటున్నా అంటే, ఎందుకు ఇంజనీరింగ్ చాలా మంచిదే కదా అన్నాడు. నేను కవిని కావాలనుకుంటే ఇంజనీర్ అయితే కవులు కాలేరా అన్నాడు. మీ పాఠాలు విందాం ఓ అని అప్పుడు లాస్ట్ డేట్ అయిపోతే కూడా అవధాని గారు వెళ్ళి స్పెషల్ పర్మిషన్ తీసుకొచ్చి నాకు ఆర్ట్స్ కాలేజీలో సీట్ ఇప్పించారు, బిఏ. దాని తర్వాత బిఏ telugu, సంస్కృతం, లింగ్విస్టిక్స్ నా గ్రూప్ అప్పుడు. దాని తర్వాత నేను ఒక్కనే ఈ ఆప్షన్ తోటి, నాకు ఒక్కరికే వీళ్ళందరూ, నాకు ఆ అదృష్టం ఎవరికి దక్కలేదు. అవధాని గారు, దివాకర్ల కంటే పాటిబండ్ల మాధవ శర్మ, చలమచర్ల రంగాచార్యులు, పల్లా దుర్గయ్య, సి నారాయణ రెడ్డి, వీళ్ళందరూ నన్ను ఒక్కనే కూర్చొని పాఠాలు చెప్పారు.
ప్రైవేట్ ట్యూషన్ చెప్పినట్టు.
చెప్పినట్టు. అది ఒక గొప్ప ఇన్పుట్.
ఇంకొన్ని ఏమన్నా అనుభవాలు చెప్పండి. పాఠాలు ఎలా చెప్పేవాళ్ళు వారు?
నారాయణ రెడ్డి గారు చాలా గొప్ప. నేను ఒక్కడే కదా, ఈ ఒక్కరికి తర్వాత రాపాయని ఎవ్వరు అనలేదు ఇంతవరకు. ఇప్పుడు చాలా ఆశ్చర్యం, ఒక్కడే కదా అట్లా లేదు.
వాళ్ళు మహానుభావులే, కానీ మీది అదృష్టం మామూలు అదృష్టం కాదు.
అందుకే మహానుభావ అదృష్టం మామూలు అదృష్టం కాదు. అట్లా వాళ్ళ ప్రేమను పొందడం అట్లా. సో సరస్వతి కరుణించింది అనమాట.
ఎంఏలో ఎలా ఎవరు చెప్పేవారు మీకు పాఠాలు?
వీళ్ళు ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళే, అవధాని గారు, దివాకర్ల వెంకటావధాని గారు, నారాయణ రెడ్డి గారు, పాటిమండల మాధవ శర్మ గారు, చలమచర్ల రంగాచార్యుల వారు, పల్లా దుర్గయ్య గారు, ఇట్లా వీళ్ళందరూ చాలా దిగ్ధంతులు కదా, మహానుభావులు.
మళ్ళీ